హాయ్ అండి, ఈరోజు వీడియోలో 15 నిమిషాల్లోని లైనింగ్ బ్లౌజ్ విత్ piping తో కుట్టడం నేర్పిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఆ చిన్న టిప్స్ అయినా కూడా మీకు మంచి ఫిట్టింగ్ ఫినిషింగ్ వచ్చేలా చేస్తాయన్నమాట. చూసారా, ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ అవన్నీ కూడా ఎంత కరెక్ట్గా వచ్చేసాయో. షేప్ ఒకటి, హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఒకటి, ప్రతిదీ కూడా. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్కి అయితే లైనింగ్ క్లాత్కి జాయింట్లు పడతాయండి, జాయింట్లు వేసేసాను. జాయింట్లు వేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీదే కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా వేయటం వల్ల బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ ఫోల్డ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా కార్నర్కి వేసుకోవాలి, బయటకు అసలు కనిపించకూడదు. తర్వాత లైనింగ్ అంతా నీట్గా చేతితోటి అద్దుకుంటూ ఇలా సర్దుకుంటూ వెళ్ళాలి. కింద ఉన్న లైనింగ్ అనేది పైకి కనిపిస్తుంది కాబట్టి నేను ఈజీగా అయితే స్టిచ్ చేయగలుగుతున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. మిడిల్లో చిన్న టక్ ఇవ్వండి. ఈ సైడ్కి కొంచెం తక్కువ వచ్చింది కదా, దీన్ని జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలన్నమాట ఇలాగా. అప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసేసుకోండి. చూడండి, 2 హ్యాండ్స్ కూడా నేను రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసుకునేటప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఓకేనా? నడుము దగ్గర ఇలాగ ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా డాట్ అనేది షోల్డర్ తిన్నగా వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక డాట్ ఇలా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్స్ షోల్డర్కి తిన్నగా రావాలండి. మెయిన్ డాట్ వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగా ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే, షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా స్టార్టింగ్లో ఈక్వల్గా పెట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగా అంతే. మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం original cloth, lining cloth, extra ఇంకో క్లాత్ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. దీనివల్ల ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ జారకుండా ఉంటుందన్నమాట అలా దశలుగా కుట్టుకుంటే. ఇప్పుడు నేను కొంచెం తక్కువ అయింది క్లాత్, అడ్జస్ట్మెంట్ అని చేయడానికి జాయింట్ వేశాను. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, ఆ పైన మనం కొలతలతో కట్ చేసిన షేప్ బెల్ట్, ఆ పైన వేస్ట్ క్లాత్ అనమాట. వేస్ట్ క్లాత్ కూడా కొలతలతోనే కట్ చేస్తాం, కానీ నా దగ్గర సేమ్ క్లాత్ ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ వేశాను, లేదంటే వేరే క్లాత్ వేసుకోవచ్చు. ఏ షేప్ అయితే మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని పైన ఒక స్టిచ్ వేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయండి. ఇక్కడ మనకి బార్డర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్కి రాదండి, రైట్ సైడ్కి వస్తుంది అనమాట. అందుకనే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టమన్నాను. ఎందుకు పెట్టమన్నానంటే ఆ వేరే కలర్ ఉన్నది మొత్తం కూడా రైట్ హ్యాండ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. నేను చూపిస్తాను ఎండింగ్లో. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. నేను మంచి ప్లెయిన్ క్లాత్ తీసుకున్నానండి, బ్లౌజ్ పీస్ క్లాత్, బార్డర్ కాకుండా. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్కి వస్తుంది అనమాట, అందుకనే ఆడ్గా కనిపించదు. అందుకనే సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేప్ వచ్చేసి పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. చూడండి ఎలా జాయిన్ చేస్తానో. ఎటు జాయిన్ చేసుకున్నా పర్లేదు, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. మెయిన్ డాట్ వచ్చేసి తర్వాత వచ్చేసి చూడండి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా పైన పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇదంతా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ తీసుకోవాలండి. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వచ్చిందనమాట. అంటే మా సైడ్ మొత్తం కూడా ఎడమ చేతి వైపుకి వేసుకుంటారు, కుడి చేతి వైపుకైతే ఏరియాని బట్టి వేసుకుంటారు. సో మనకి బ్లౌజ్ ఎలా ఉందో అలా వెళ్తానికే ట్రై చేయాలి. లేదంటే మన ఏరియాలో కుట్టించుకుంటున్నారు కాబట్టి ముందే చెప్పాలన్నమాట. ఎవరైనా కస్టమర్స్ ఉంటే ముందే చెప్పుకోవాలి మాకు ఇటు సైడ్ కావాలి అని. సో దాన్ని బట్టి వాళ్ళు స్టిచ్ వేస్తారు. అడుగు భాగంలో పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇది డబుల్ ఫోల్డింగ్ చేయాలి. 1.5 ఇంచ్ అనేది లోపలికి పెట్టేస్తే 1.5 ఇంచ్ బయటకు వస్తుంది అనమాట. అందుకనే 3 ఇంచులు అని చెప్తున్నాను. ఇది అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. హుక్స్ పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, నాకైతే ఇదంతా కరెక్ట్గా వచ్చింది, కానీ ఇక్కడ నాకు డాట్ అనేది కొంచెం తక్కువ వచ్చిందనమాట. అంటే మనం ఖర్చులు అనేవి తక్కువ పెట్టుకున్నా కూడా ఆ ప్రాబ్లం అవుతుంది. సో ఇప్పుడు నాకు ఇంకా కొంచెం తక్కువ వచ్చింది చూడండి. నేనైతే కొద్దిగా విప్పేసుకుని ఇలాగా మళ్ళీ నేను స్టిచ్ వేసుకుంటున్నాను. అంటే షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది చూడండి. అలా అడ్జస్ట్ చేసుకోవాలండి, ఎక్కడ పొరపాటు జరిగిందో చూసుకుని. నేనైతే 1.5 ఇంచుతోటి కాటన్ క్లాత్ అయితే తీసేసుకున్నాను.
1.5 ఇంచు ఖచ్చితంగా ఉండాలండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. అంతకంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా బాగోదన్నమాట ఫినిషింగ్ అనేది. సో నాకు పొడుగు తక్కువైందని మళ్ళీ జాయింట్ వేసుకున్నాను. 1.5 ఇంచు కరెక్ట్గా. ఉక్సు పట్టి కోసం, కాజా పట్టి కోసం 3 ఇంచులు. ఉక్సు పట్టికి పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ పైనుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయాలి ఇలాగా. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గానే వచ్చేసింది చూడండి. ఓకేనా? ఇలాగా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, ఒక్క పోగంతా అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న కూర ఉన్న క్లాత్ని జాయింట్ చేసేసుకోవాలి. 1.25 ఉంటే సరిపోతుంది. వెడల్పు పొడవు వచ్చేసి మీకు తెలిసిందే కదా, మధ్యలో మనం రెండు చోట్ల డాట్లు పెట్టాలి. డాట్లు ఉన్న చోట చిన్న ఫ్రిల్స్ పెట్టాలి కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఇలా పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా తీసేసుకుని దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి. ఇక్కడ కూడా అంతే. ఇలా అయిపోయిన తర్వాత మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలండి. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే చోట ఒక చిన్న టిప్ చెప్తాను. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇస్తూ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. అప్పుడు భుజాలు జారవు. స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇక్కడి నుంచి కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి నెక్ వైపుకి. అయిపోయిందండి. ఇప్పుడు నేను గ్రీన్ కలర్ piping అయితే వేస్తున్నాను. దీనికోసం ఇంట్లో ఉన్న కొంచెం పాలిస్టర్ కలిసిన క్లాత్ అయితే ఉంది, సేమ్ గ్రీన్ కలర్ మ్యాచ్ అయ్యేటట్టు. శారీ ఇదే కలర్ అనమాట. క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇలాగ మొత్తం కూడా జాయింట్లు వేసేస్తున్నాను అనమాట. రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టేసుకుని జాయింట్లు వేసుకుని నార్మల్ పైపింగే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుడుతున్నానండి. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. వన్ సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాం కదా, ఇంకొక సైడ్ ఈక్వల్గా ఉండవన్నమాట. అప్పుడు మనమే ఈక్వల్గా కట్ చేసుకుని ఫైనల్గా 1 ఇంచ్ ఉండాలండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నేను హ్యాండ్కి ఏం వేయట్లేదు, ఓన్లీ మనం నెక్కి వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇలాగా ఇలా పట్టేసుకుని మీ చేతి వాళ్ళని బట్టి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఎక్కడ సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇదంతా కూడా అంతే, ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇక్కడ చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా చూసారా.
ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఇక్కడ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయిన్ చేసేసుకుందాం. చూడండి సన్నగా వచ్చేస్తుంది కదా, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం హెమ్మింగ్ చేయించుకోవాలి రెండో చోట, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేద్దామంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసి చిన్న టక్ ఇచ్చాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ దగ్గర ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా, ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. తర్వాత రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసుకోండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు రెండు కలిపేసుకోండి. చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా నాకు కరెక్ట్గానే వచ్చేసింది ఇక్కడ. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇంకొక సైడ్ కూడా అంతే. తర్వాత సైడ్ కూడా ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే. ఆల్రెడీ ఒక హ్యాండ్కి మనం స్టిచ్ వేసేసాం కదా, సో దాన్ని బేస్ చేసుకుంటూ ఇది కూడా స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, నడుము లూజు అంతే. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి, ఇంకొక స్టిచ్, తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్.
అంతేనండి, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.